నా ప్రేమైన సహోదరులారా, అల్లాహ్ తబారకు తాలా ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారిని పూర్తి మానవాళికి ఆదర్శంగా పంపారు సహోదరులారా. ప్రవక్త వారి జీవిత చరిత్రయే మనకు ఆదర్శం, మనకు ఒక ఐడియల్. మన జీవితం అనేది ఎలా గడపాలి, ప్రవక్త వారి జీవిత చరిత్ర ప్రకారంగా మనం గడపాలి సహోదరులారా. మరియు ప్రవక్త వారిని నమ్మేవారు, ప్రవక్త వారి పద్ధతి పరంగా జీవితం గడిపేవారందరూ కూడా ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారిని ప్రేమిస్తారు సహోదరులారా. మరియు ప్రవక్త వారిని ప్రేమించే వారందరూ కూడా ప్రవక్త వారి పేరును కూడా ప్రేమిస్తారు సహోదరులారా. ఈ మొహమ్మద్ అనే పేరు చాలా శ్రేష్టమైనది సహోదరులారా. ప్రవక్త వారికి ఎంత ఘనత ఉందో ప్రవక్త వారి పేరుకు కూడా అంతే ఘనత ఉంది సహోదరులారా. మీరు చూసారో లేదో, కొన్ని రోజుల నుండి ఒక న్యూస్ నడుస్తుంది. అదేమిటంటే ఇంగ్లాండ్లో ఎక్కువగా మొహమ్మద్ అనే పేరు పెట్టడం జరుగుతుంది. ప్రతి ఒక్కరూ మొహమ్మద్ అనే పేరు ఎక్కువగా పెడుతున్నారు. బ్రిటన్లో నెంబర్ వన్ స్థానంలో ఉంది, మోస్ట్ పాపులర్ అవుతుంది ఈ పేరు. అర్థమైందా? మీరు ఈ న్యూస్ వినే ఉంటారు, న్యూస్ ఛానల్లో ఎక్కువగా చెప్పడం జరిగింది. అయితే సహోదరులారా చూడండి, కేవలం ఇంగ్లాండ్లోనే కాదు సహోదరులారా, పూర్తి ప్రపంచంలో, మొత్తం ప్రపంచంలో ప్రతి ఒక్కరూ ఈ పేరుని ఇష్టపడేవారు ఉన్నారు సహోదరులారా. చాలామంది ఉన్నారు ఈ పేరుని ఇష్టపడేవారు. మొహమ్మద్ అనే పేరును పెట్టేవారు కూడా అధిక శాతంలో ఉన్నారు. అర్థమైందా? ఈ పేరును ఇష్టపడేవారు చాలామంది ఉన్నారు. మరియు ఈ పేరు ఖయామత్ వరకు నడుస్తూనే ఉంటుంది సహోదరులారా. ప్రతి ఒక్కరూ ఈ పేరును పెడతారు, ఎందుకంటే స్వయంగా సృష్టికర్త అల్లాహకు నచ్చిన పేరు ఇది, అల్లాహకు ఇష్టమైన పేరు మొహమ్మద్ సహోదరులారా. కాబట్టి ఈ పేరు బాబర్కత్ గల పేరండి ఈ పేరు. కాబట్టి మన పిల్లలకు ఒకవేళ పేర్లు పెట్టినా కూడా, మనం ఏ పేరు పెట్టినా కూడా ఆ పేరుకి ముందు మొహమ్మద్ అనే పేరు యాడ్ చేయాలండి. మొహమ్మద్ పేరు తప్పనిసరిగా యాడ్ చేయండి. డైరెక్ట్ మొహమ్మద్ పేరు కూడా పెట్టవచ్చండి మన పిల్లలకు. డైరెక్ట్ మొహమ్మద్ అనే పేరు కూడా పెట్టవచ్చు. చాలా బాబర్కత్ గల పేరు. హదీస్లో చెప్పడం జరిగింది, ఎవరి ఇంట్లో అయితే మొహమ్మద్ గల పేరు వ్యక్తులు ఉంటారో ఆ ఇంట్లో శుభాలు కలుగుతాయని చెప్పడం జరిగింది, ఆ ఇంట్లో బర్కత్ ఉంటుందని చెప్పడం జరిగింది. అర్థమైందా? మరియు ఇంకో హదీస్లో చెప్పడం జరిగింది, ఖయామత్ రోజు ఒక వ్యక్తి వస్తాడు, అతని పేరు మొహమ్మద్ ఉంటుంది. ఆ వ్యక్తి పేరు యొక్క బర్కత్ మూలముగా అల్లాహ్ తబారకు తాలా ఆ వ్యక్తికి స్వర్గాన్ని ప్రసాదిస్తాడు. కాబట్టి ఈ పేరు చాలా బాబర్కత్ గల పేరు, అల్లాహ్కు ఇష్టమైన పేరు. కాబట్టి ఈ పేరు గల వ్యక్తులపై అల్లాహ్ యొక్క కరుణ ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ పేరుని పెట్టండి. మన ఇంట్లో ఇద్దరు మగపిల్లలు ఉన్నారనుకోండి, ఒక అబ్బాయి పేరు మొహమ్మద్ పేరు పెట్టండి, చాలా బాబర్కత్ గల పేరు. అర్థమైందా? కాబట్టి ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో వేరే వారికి కూడా షేర్ చేయండి. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.